ఏకాభిప్రాయంతో మైనర్ భార్యతో శారీరకంగా కలిసినా అది అత్యాచారమే. 18 ఏళ్లలోపు భార్యతో శృంగారం సంబంధం రేప్ కిందకే వస్తుంది. Bombay high court కీలక తీర్పు, నిందితుడికి 10 ఏళ్లు శిక్ష. ఏకాభిప్రాయంతో మైనర్ భార్యతో శారీరకంగా కలిసినా అది అత్యాచారంగానే పరిగణించబడుతుందంటూ bombay high court తీర్పు చెప్పింది. అలాంటి చర్యలకు సంబంధించిన చట్టపరమైన రక్షణ చట్టం అంగీకరించదంటూ చెప్పింది. తన భార్యపై అత్యాచారం చేసిన వ్యక్తికి 10 ఏళ్ల పాటు శిక్షను సమర్థిస్తూ Bombay high court Nagpur bench వ్యాఖ్యానించింది. సమ్మతి వయసు 18 ఏళ్లు పైబడి ఉందని పేర్కొంటూ న్యాయమూర్తి జిఏ సనప్తో కూడిన ధర్మాసనం ఇలా వ్యాఖ్యానించింది. 18 ఏళ్ల కన్నా తక్కువ వయసున్న అమ్మాయితో శారీరక సంబంధం పెట్టుకోవడం అత్యాచారంగా పరిగణించాల్సిందే అంటూ ఆమెని వివాహం చేసుకున్నా లేకున్నా సంబంధం లేదని చెప్పింది. భార్య లేదా భార్యగా చెప్పబడుతున్న అమ్మాయి వయసు 18 ఏళ్ల కంటే తక్కువ ఉన్నప్పుడు భార్యతో ఏకాభిప్రాయ శృంగారం చేశామంటే రక్షణ చట్టాలు అందుబాటులో ఉండవంటూ హైకోర్టు నొక్కి వక్కాణించింది. కింది కోర్టు విధించిన 10 ఏళ్ల శిక్షను హైకోర్టు సమర్థించింది. కేసు వివరాల ప్రకారం వ్యక్తి బలవంతంగా లైంగిక సంబంధం పెట్టుకున్నాడని, ఫలితంగా బాలిక గర్భం దాల్చింది. అయితే వీరిద్దరి వివాహ సంబంధం చెడిపోవడంతో భార్య సదరు వ్యక్తిపై ఫిర్యాదు చేసింది. ఇక వారిద్దరి మధ్య పెళ్లి జరిగినప్పటికీ ఆ వ్యక్తి ఆమె సమ్మతికి వ్యతిరేకంగా లైంగిక సంబంధం పెట్టుకున్నాడని బాధితురాలు చేసిన ఆరోపణల్ని దృష్టిలో పెట్టుకున్న కోర్టు అది అత్యాచారంగా అభివర్ణించింది. ఇక ప్రస్తుతం బాధితురాలు మహారాష్ట్ర వార్ధాలో ఆమె తండ్రి, సోదరీమణులు, అమ్మమ్మతో కలిసి నివసిస్తోంది. బాధితురాలు ఈ పరిణామం నుంచి బయటకు వచ్చే సమయానికి ఆమెకు 3 నుంచి 4 ఏళ్లు నిందితుడైన వ్యక్తితో శృంగార సంబంధం ఉంది. కుటుంబ పరిస్థితుల కారణంగా సమీప పట్టణానికి వలస వచ్చిన అమ్మాయిని నిందితుడు అనుసరించారు. ఆమెని పికప్ డ్రాప్ చేసేవాడు. చివరకు ఆమెని లైంగికంగా వాడుకున్నాడు. ఫలితంగా ఆమె గర్భం దాల్చింది. మొదట్లో నిందితుడు అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాడు.
ఇక నిందితుడు తన ఇరుగు పొరుగు సమక్షంలో అద్దె ఇంటిలో ఆమెకు శ్రీమంతం కూడా చేశాడు. ఆ తర్వాత నుంచి అమ్మాయిపై శారీరక దాడులు చేయడం ప్రారంభించాడు. అబార్షన్ చేయించుకోవాలంటూ ఒత్తిడి చేశాడు. ఆమెకు పుట్టబోయే బిడ్డ వేరే వ్యక్తి వల్ల కలిగిందంటూ ఆరోపణలు కూడా చేశాడు. ఇక ఈ వేధింపులు తట్టుకోలేక బాధితురాలు 2019లో పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో నిందితుణ్ణి అరెస్టు చేశారు పోలీసులు. తమ లైంగిక సంబంధం అంగీకారంతోనే జరిగిందని నిందితుడు ఆరోపిస్తున్నాడు. అయితే ఈ కేసులో నేరం జరిగిన సమయంలో బాధితురాలి వయసు 18 ఏళ్ల కన్నా తక్కువగా ఉందంటూ కోర్టు నిర్ధారించింది. DNA నివేదిక కూడా పుట్టిన బిడ్డ వీరిద్దరికే పుట్టినట్టు కోర్టు నిర్ధారించింది. కింది కోర్టు విధించిన శిక్షను సమర్థించింది కోర్టు.